Kurukshetra Shorts episode ముప్పై ఐదు. అహంకారం అంతరంగ శత్రువు. అర్జునుడు తన బలంపై గర్వంతో చెప్పాడు, నేను జయిస్తాను, నా శక్తి అపారమైనది అని. శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందించాడు. ఎందుకంటే అహంకారం మనసును మబ్బులా కమ్మేస్తుంది. అర్జునా, నిజమైన యోధుడు తన బలంపై కాదు, ధర్మంపై విశ్వాసముంచుతాడు. అహంకారంతో చేసే కర్మ అంధకారంలో నడిచే దీపంలాంటిది. అహంకారం మనకు సత్యం దాచిపెడుతుంది, మాయ చూపిస్తుంది. అర్జునుడు తల వంచి గ్రహించాడు, విజయం నా బలంలో కాదు, భగవంతుడి కృపలో ఉంది. అహంకారం దుర్బలత, వినయం శక్తి. వినయంతో నడిచేవాణ్ణి ఎవరు ఓడించలేరు. ఇదే గీతాబోధ. అహంకారం అంతరంగ శత్రువు. మరిన్ని కురుక్షేత్ర బోధల కోసం DhuniDhwani ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.